నేను 2-3 రోజుల నుంచి లైవ్లోకి రాలేదండి. కొంచెం కన్ను ప్రాబ్లంగా ఉండింది. సో దానివల్ల రాలేకపోయాను. సో ఈరోజు కొంచెం పర్వాలేదు అనిపించింది. సో దానికి ఈరోజు రావడం జరిగింది. సో చాలామంది కామెంట్స్లో పెట్టారు. సో వాళ్ళందరి కోసం కూడా ఈరోజు ఈ అంశంపై చర్చిద్దామని చెప్పేసి వచ్చాను. సో మొత్తానికైతే ఢిల్లీ నుంచి, అంటే గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఒకే ఒక అంశం తెగ చక్కర్లు కొడుతుంది. అంటే అదే చాలా ఆసక్తికరంగా జరుగుతుంది. సో అంశం ఏంటి అన్నది మనం చూసుకున్నట్లయితే మీరందరూ అనుకున్నట్టే రిజల్ట్, ఏపీ రిజల్ట్ ఎలా ఉంది అని చెప్పేసి జూన్ 4వ తారీఖు రిజల్ట్ వస్తుంది. సో ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి ఎవరు అనే అంశం అనే చర్చ వచ్చేసేసి చాలా ఆసక్తికరంగా ఉంది. దీనిపైన లక్షల్లో కోట్లలో కూడా బెట్టింగ్స్ ప్రారంభమయ్యాయి. సో గల్లీ నుంచి ఢిల్లీ వరకు అందరూ ఆసక్తికరంగా చూస్తుంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్కు కాబోయే ముఖ్యమంత్రి ఎవరు, ఏపీలో ఏ పార్టీ విజయం సాధిస్తుంది అనే దానిపైన చాలామంది కూడా విశ్లేషకులు మాట్లాడుతున్నారు. చాలా చర్చలు జరుగుతున్నాయి. సో మొత్తానికైతే మనం చూసుకున్నట్లయితే ఏపీ ఎన్నికలు స్పెషల్గా ఉన్నాయి దేశవ్యాప్తంగా చూసుకుంటే. సో ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి ఎవరు అనే టెన్షన్ విపరీతంగా ఉంది. మొత్తం ఏపీనే ఒకటే కాదు, మొత్తం దేశవ్యాప్తంగా కూడా చాలా ఆసక్తికరంగా చూస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి ఎవరు అవుతారు, ఏ పార్టీ విజయం సాధిస్తుంది అనే అంశం. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఏపీ ఎన్నికల ఫలితాలను చూసుకున్నాం ఒకసారి. ఎలాగో 1వ తారీఖు వచ్చేసేసి పోల్స్ అంతా వచ్చేస్తాయి నైటు, ఎవరు గెలుస్తారని చెప్పేసి ఒక క్లారిటీ వస్తుంది. సో దానికన్నా ముందర కూడా ఇప్పుడు చాలామంది చర్చించుకునే అంశం ఏంటంటే ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందంటే ఎవరికి వారు ధీమాగా ఎదురు చూస్తున్నారు. అంటే ఏ పార్టీ వస్తుందని వాళ్ళకి వాళ్ళే చేస్తున్నారు. సో మనం కొంచెం విశ్లేషణ చేద్దాం. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోస్ ఉన్నాయి. లైవ్లో కూడా చాలా మంచి పోస్ట్ కూడా పెట్టడం జరిగింది, పోస్ట్ చేశాను. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 96,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు మనకి. అంతా కూడా మీ సపోర్ట్, మీ పుణ్యం వల్లనే, అంటే మీ చేయూత ఇవ్వడం వల్ల. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోస్ తీయడానికి కూడా నాకు అవకాశం ఉంటుంది. మీరు నాకు అనుకూలం ఇచ్చినట్టు, మీరు నాకు సపోర్ట్ ఇచ్చినట్లుంటుంది. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మనం చూసుకున్నట్లయితే చాలామంది చర్చిస్తున్నారండి, ఎవరు ముఖ్యమంత్రి అవుతారు ఆంధ్రప్రదేశ్కు అని చెప్పేసి, ఏ పార్టీ విజయం సాధిస్తుంది అని చెప్పేసి. చాలామంది అయితే కొందరు ఏం చెప్తున్నారంటే వారి వారి అనుకూలంగా ఏ ఛానల్ను కూడా నమ్మదానికి మనకి ప్రస్తుతానికైతే నమ్మకం పుట్టట్లేదు. మొత్తం వారి వారికి అనుకూలంగా వారి వారి ఛానల్స్ అన్నవి స్పష్టంగా వెళ్తూ ఉన్నాయి. ఇప్పుడు టీడీపీకి అనుకూలంగా ఎల్లో మీడియా అని చెప్పేసేసి, తర్వాత వైసీపీకి అనుకూలంగా ఈ సాక్షి మీడియాలు అని చెప్పేసేసి, దీనిలో చూస్తే ఒకరికి వారికి వారే ప్రచారాలు చేసుకోవడం, వారికి వారే ప్రమాణ స్వీకారాలు, టైమింగ్ డేట్స్ చెప్పుకోవడం, అప్పుడే మంత్రులకు వెళ్ళిపోవడం, వీరు ఉప ముఖ్యమంత్రి, వీరు రాష్ట్ర అధ్యక్షుడు, మొత్తానికి పదవులు పంచుకోవడం. ఇంకా వారు మరి ఎందుకు ఇలా అయిందనేది అర్థం కావట్లేదు. అంటే ఏపీలో న్యూస్ ఛానల్ అనేవి కూడా చాలా దరిద్రంగా తయారైపోయాయి, అంత ఘోరంగా అయిపోయేసాయి. సో వీరందరికీ కూడా జూన్ 4వ తేదీ ఖచ్చితంగా స్పష్టంగా ఫలితాలు అన్నవి అర్థమవుతాయి. సో మొత్తానికైతే ఎవరి ధీమాలో వారు ఉన్నారు, ఏ పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి. మొత్తానికైతే ఓటింగ్ పర్సెంట్ కూడా చాలా ఎక్కువ అయిందండి ఇక్కడ. సో మనం ఏంటంటే ఇక్కడ నేను అధికార పార్టీకి ఉన్నటువంటి ప్లస్ మైనస్లు ఏంటి, అలాగే ప్రతిపక్షానికి ఉన్నటువంటి ప్లస్ మైనస్లు ఏంటి, అనుకూలం ప్రతికూల అంశాలు ఏంటి అన్నవి మనం ఇప్పుడు చర్చించుకున్నాం. మొదటగా మనం ఇక్కడ వైకాపా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మనం చర్చించుకున్నట్లయితే ఈ 5 ఏళ్ళలో నేను చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల అధికారంలో ఉంది. చాలా ఎక్కువ మెజార్టీతో ఏపీ ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేశారు 5 సంవత్సరాల్లో. సో ఆయన ఇచ్చినటువంటి హామీలు ఏంటేంటివి, అవి ఎంతవరకు నెరవేరాయని మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ఇక్కడ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి మైనస్లే ఎక్కువ ఉన్నాయని చెప్పొచ్చు. అనుకూలం అంటే ప్రతికూల అంశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. అవేంటేంటంటే మొదటిది వచ్చేసేసి కరెంటు బిల్లులు ఎక్కువ పెంచడం. ఏపీ వ్యాప్తంగా ఎక్కడ వెళ్ళి చూసినా కూడా కరెంటు బిల్లులు చాలా దారుణంగా పెరిగిపోవడం, ప్రజలకు చాలా ఈ ఎఫెక్ట్ అనేది చాలా కొట్టింది. తర్వాత ఇంకొకటి ఏంటంటే స్కీమ్స్ అన్నీ కూడా, అంటే ఆయన క్షేత్రస్థాయిలో ఆయన బటన్ నొక్కడం, ఆయన స్కీమ్లన్నీ పెట్టాను పంపించానని చెప్పాడు. సో అయితే క్షేత్రస్థాయిలో ప్రజలకు చాలామందికి చేరలేవు, అంటే వారి అనుకూలంగా ఉన్నటువంటి వారికి మాత్రమే చేరాయి. సో లైవ్ చూస్తున్న అందరికీ కూడా thank you అండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, లైవ్ చూసేవారందరికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 96,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు మన ఛానల్కి, అంతా కూడా మీ సపోర్ట్. సో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోస్ ఉన్నాయి. నేను ఇంకా మీరు నాకు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా మంచి వీడియోస్ తీయడానికి కూడా నాకు అనుకూలంగా ఉంటుంది. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్స్ వీడియోస్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, వీడియోస్లో కూడా మంచి వీడియోస్ అప్లోడ్ చేశాను. అలాగే లైవ్లో కూడా మంచి విశ్లేషణ కార్యక్రమాలు ఉన్నాయి. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో సపోర్ట్ చేయండి మీరు చాలామంది, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ఇక్కడ వైసీపీ పార్టీకి ప్రతికూలతలు వచ్చేసి ఆయన పెట్టినటువంటి స్కీమ్లన్నీ కూడా దాదాపుగా వచ్చేసి క్షేత్రస్థాయిలో ప్రజలకు చేరలేదన్నది స్పష్టంగా తెలుస్తుంది. ఎట్లా అంటే అది అంటే దానికి ప్రాసెస్ ఎక్కువ, రూల్స్ ఎక్కువ పెట్టడం అన్నది జరగడం వల్ల వాటిని ప్రజలు చాలామంది అందుకోలేకపోవడం. తర్వాత వచ్చేసేసి మొత్తానికైతే ఇక్కడ వైసీపీ పార్టీ పైన ఎక్కువ ప్రతికూలత అన్నది ప్రజల్లో స్పష్టంగా కనిపించింది. ఇంకొక అంశం ఏంటంటే దాదాపుగా ఓటింగ్ పర్సెంట్ అన్నది ఎక్కువ పెరిగిందంటే అది ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేకత ఓటే ఉంటుందన్నది స్పష్టంగా అన్ని ఎన్నికల్లో స్పష్టమైంది. సో ఈ ఎన్నికల్లో కూడా అది చాలా స్పష్టంగా కనిపించింది. సో ఖచ్చితంగా ఇక్కడ ఏ పార్టీ విజయం సాధిస్తుంది అన్నది చాలా క్లారిటీగా చాలామందికి తెలిసింది అనుకుంటాను. సో మరి ఇక్కడ టీడీపీకి ఎటువంటి అనుకూలతలు ఉన్నాయి, ప్రతికూలతలు మనం చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీకి అనుకూలతలు ఎక్కువ ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ పార్టీ 5 సంవత్సరాల అధికారంలో లేదు, ప్రతిపక్షంలో ఉంది ఒకటి. తర్వాత వచ్చేసి ప్రభుత్వ వ్యతిరేకత ఓటంతా కూడా ఆ పార్టీకి పడ్డం రెండు. మూడోది వచ్చేసి వాళ్ళు పెట్టిన మేనిఫెస్టో ఎక్కువగా మహిళలను ఆకర్షించిందని చెప్పొచ్చు స్పష్టంగా. ఈ ఉచిత బస్సు అంటే మహిళలకు తెలంగాణలో ఫ్రీ బస్సు ఉంది, అలాగే తమిళనాడులో ఫ్రీ బస్సు ఉంది, కర్ణాటకలో కూడా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఉంది. సో మన పక్క పక్క రాష్ట్రాల్లోనే బస్సు ఫ్రీ ఉంది లేడీస్ అందరికి కూడా, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఉంది. మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం లేదు. సో ఇదంతా కూడా ఆ బార్డర్లలో ఉండే ప్రజలకు బాగా స్పష్టంగా తెలుసు కాబట్టి ఆ సరిహద్దు జిల్లాల్లో ఉన్నటువంటి మహిళలు చాలామంది కూడా ఈసారి టీడీపీకే అనుకూలంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ అంశం చాలా ప్రభావితం చేసింది వాళ్ళని. ఒక ఉదాహరణకి ఏంటంటే నేనే మొన్న ఒక ఊరికి వెళ్తూ ఉన్నాను. ఊరికి వెళ్తున్నప్పుడు చూస్తే కర్ణాటక నుంచి ఆంధ్ర బార్డర్ అనుకుంటాను. వెళ్తే వారు అక్కడ ఆధార్ కార్డు చూపిస్తూ ఉన్నారు, కర్ణాటకలో ఉండేవారు. బస్సులో ఉండే కండక్టర్ చెప్తున్నారు, ఆవిడకి ఏదో ఆధార్ కార్డు ఇచ్చారు ఆంధ్ర వారే, బార్డర్లో ఉన్నటువంటి వారు. ఇస్తే లేదండి ఇది కర్ణాటకకు మాత్రమే సంబంధించింది, కర్ణాటక వాళ్ళకు మాత్రమే బస్సులో ఫ్రీగా ఉంటుంది, ఆంధ్ర వారికి ఉండదు అని చెప్పి ఆవిడ చెప్పడం. తర్వాత అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద ఆయన నెక్స్ట్ మనకు వస్తుందండి, ఇట్లా గెలుస్తున్నారు, వారు గెలిచారంటే ఖచ్చితంగా ఇట్లా పెడతారు అని చెప్పేసి వారు తీసుకురావడం. అంటే ఎంత డీప్గా వెళ్ళిందో ఆ అంశం అన్నది ప్రజల్లోకి చాలా డీప్గా వెళ్ళిందని చెప్తున్నాను అంతే, నేను ఇక్కడ వారిని పొగడట్లేదు. సో ఆ స్కీమ్ అంతగా ప్రజల లోపలికి అంటే మహిళల లోపలికి అంతగా వెళ్ళింది. సో ఖచ్చితంగా ఈ ఎఫెక్ట్ అన్నది టీడీపీకి అనుకూలంగా ఉంటుంది ఈ స్కీమ్. తర్వాత ఇక గ్యాస్ సిలిండర్లు దాదాపుగా సంవత్సరానికి 3 సిలిండర్ వారు ఫ్రీగా ఇస్తామన్నారు. సో ఈ 3 సిలిండర్ల ఎఫెక్ట్ కూడా చాలా ఉంటుంది. ఎందుకంటే చాలామంది కూడా ఇప్పుడు గ్యాస్ కొనుక్కోవడంలోనే చాలా డబ్బులకి తొందరగా ఉండొచ్చు, అంటే ఈ ఎఫెక్ట్ కూడా చాలా పడుతుంది. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ మొత్తానికైతే ఏపీ ప్రజలు మార్పు ఏమైనా కోరుకుంటారనేది స్పష్టంగా ఉంటుంది.
ఎందుకంటే రాష్ట్ర విభజన తర్వాత ఏపీ ప్రజల మైండ్ సెట్ కూడా మారిందనుకోవచ్చు. 5 సంవత్సరాలు ఒక పార్టీకి, 5 సంవత్సరాలు మరొక పార్టీకి అవకాశం ఇచ్చారు. సో ఇప్పుడు కూడా అటువంటి అంశమే జరగవచ్చు అన్నది కనిపిస్తుంది. మరి చూడాలి మరి ఏపీ ప్రజల తీర్పు ఎట్లుంటుందో, ఏపీ ప్రజలు ఎటువంటి అంశాన్ని ఇస్తారని. సో ఇక మనం జిల్లాల వారీగా చూసుకున్నామండి. చూసుకుంటే కనుక రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర 3 డివిజన్లుగా ఉంటాయి మామూలుగా మన ఆంధ్రప్రదేశ్లో అయితే. రాయలసీమలో అయితే మొత్తానికి మొత్తంగా 52 అసెంబ్లీ స్థానాలు ఉంటాయి, అలాగే 8 పార్లమెంట్ స్థానాలు ఉంటాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనం దాదాపుగా 52 అసెంబ్లీ స్థానాల్లో గత ఎన్నికల్లో వైసీపీ గెలిచింది. ఇక్కడ బంపర్ మెజారిటీ అనొచ్చు. దాదాపుగా 49 స్థానాలు గెలిచింది ఇక్కడ వైసీపీ. టీడీపీ 3 స్థానాలతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. సో ఈసారి సీన్ రివర్స్ అవ్వచ్చు అని చెప్తున్నారు. అయితే సీమ జిల్లాల్లో వైసీపీ చాలా గట్టిగా ఉందండి, రాయలసీమ జిల్లాలో స్టార్టింగ్ నుంచి కూడా. ప్రస్తుతం కూడా ఇప్పుడు రాయలసీమలో కూడా టీడీపీ చాలా కొంతమేర బలపడింది. సో ఇక్కడ ఏంటంటే వైసీపీ బలహీనపడిందని చెప్పట్లేదు, వైసీపీ గట్టి పోటీని ఇస్తుంది సార్ టీడీపీ రాయలసీమ జిల్లాల్లో. సో ఖచ్చితంగా 4 జిల్లాల్లో ఒక 2-3 జిల్లాల్లో ఖచ్చితంగా 2 జిల్లాల్లో ఒక పార్టీ ఏకపక్షంగా విజయం సాధించవచ్చు. ఇక 2 జిల్లాల్లో మాత్రం హోరాహోరీ పోటీ ఉంటుంది. సో ఎవరు గెలుస్తారనేది కూడా స్పష్టంగా ఒక అంచనాకు వచ్చేసినట్టున్నారు. ఈసారి రాయలసీమ జిల్లాలో ఖచ్చితంగా ఒక పార్టీకి అనుకూలంగా ఉంటుంది. అంటే గత ఎన్నికలు జరిగింది, ఈసారి రివర్స్ జరగవచ్చు అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. మరి ఎంత మేరకు ప్రభావం చూపుతుంది రాయలసీమ జిల్లాలో అన్నది చూసుకోవాలి. 52 అసెంబ్లీ స్థానాలు, 8 ఎంపీలు ఉన్నారు. మరి వీటిలో ఎక్కువ టీడీపీకి ఎక్కువ అవకాశాలు ఉన్నట్లే కనిపిస్తుంది. సో మరి చూడాలి. ఇక హిందూపురం విషయానికి వస్తే చాలామంది అడిగాడు మిత్రులు, ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఏదో అడిగారు, హిందూపురంలో సార్ బాలకృష్ణ గారు హ్యాట్రిక్ కొడతారు. ఖచ్చితంగా అండి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో ఏంటంటే మెజారిటీ చాలా తగ్గుతుంది. స్వామి పరిపూర్ణానంద గారు ఓటింగ్ పర్సెంట్ కూడా ఇక్కడ చాలా మేరకు పెరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో మరి చూడాలి ఎంత మేరకు ఆయన ప్రభావం చూపగలరని. సో ఇక రాయలసీమ వ్యాప్తంగా చూసుకుంటే రెండు పార్టీలకు హోరాహోరీ జరుగుతుంది. ఇక గోదావరి జిల్లాలు చాలా కీలకమండి. ఇక్కడ తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఉభయ గోదావరి జిల్లాలు మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాల్లో 34 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 34 అసెంబ్లీ స్థానాల్లో ఖచ్చితంగా మెజారిటీ స్థానాలు సాధించిన వారికి అధికారం అనేది దగ్గరగా ఉంటుంది. సో ఇక మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర, అలాగే కృష్ణా, గుంటూరు, కోస్తా జిల్లాలు ఇవన్నీ కూడా చాలా కీలకంగా మారనున్నాయి ఈసారి అయితే. మొత్తానికి ఏపీ ఎన్నికల్లో అయితే ఈసారి ఏ పార్టీ విజయం సాధిస్తుందన్నది అందరూ చాలా ఆసక్తికరంగా చూస్తున్నారు. సో ఈసారి ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రజా తీర్పు అన్నది డిఫరెంట్గా ఉంటుందన్నది చాలామంది చెప్తున్నారు. సో మొత్తానికి అందరి దృష్టి అయితే ఇప్పుడు ఏపీలో కొన్ని నియోజకవర్గాల పైన పడింది. దాంట్లో ముందు వరుసలో ఉండేది పిఠాపురం నియోజకవర్గం. సో ఎందుకు పిఠాపురం అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. సో ఆయన ఎంత మేరకు ప్రభావాన్ని చూపిస్తారన్నది చాలా ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, మీ అందరికి నచ్చుతాయి అనుకుంటున్నాను. అలాగే లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక పోస్ట్ పెడతానండి, దాన్ని మీరు పోస్ట్ పోల్ ఇప్పుడే లైవ్లోనే దాన్ని మీరందరూ ఓటింగ్ పర్సెంట్ దాంట్లో మీరు ఓటు పాలు పంచుకోండి. చూద్దాం మరి. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, పోస్ట్ పోల్ ఒకటి పెట్టాను చూడండి, ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ కాబోయే సీఎం ఎవరు అని చెప్పేసి. సో మీరందరూ కూడా లైవ్ చూసే వాళ్ళందరూ కూడా ఓటింగ్లో పాలు పంచుకోండి. ఆంధ్ర ముఖ్యమంత్రి ఎవరు మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. సో ఓటింగ్లో పాలు పంచుకోండి అందరూ కూడా, లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా. ఆంధ్రప్రదేశ్కు కాబోయే ముఖ్యమంత్రి ఎవరు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు, వీళ్ళిద్దరిలో ఎవరని చెప్పేసి మీరు నాకు ఓటింగ్ పర్సెంట్లో పాలు పంచుకోండి. సో ఓకే, ఇక మొత్తానికైతే లైవ్ చూస్తున్న అందరూ కూడా thank you, thank you so much అండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. సో చాలా ఓటింగ్ పర్సెంట్లు ఇప్పుడిప్పుడే కొందరు ఓటింగ్లోకి వస్తున్నారు. సో అందరికీ thanks అండి. చూడాలి మరి ఓటింగ్ పర్సెంట్ ఇక్కడ ఎంతవరకు వస్తుందో. సో ఫస్ట్ పోల్ చూస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా, లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కూడా ఫస్ట్ పోల్ పాలు పంచుకోండి, ఓటేయండి. మీ ఓటు ఎవరికి వేస్తారు మీరు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి ఎవరు?
సో ఫస్ట్ పోల్లో పాలు పంచుకుంటున్న అందరు కూడా thank you అండి. సో పోస్ట్ పోల్లో లైవ్లో ఒక పోస్ట్ పోల్ పెట్టానండి, మీరు దానిలో అందరూ కూడా పాలు పంచుకోండి. లైవ్ చూస్తున్న అందరూ కూడా. ప్రతి ఒక్క ఓటు కూడా చాలా కీలకంగా ఉన్నట్టుంది. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you, thank you so much అండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ తీయడానికి కూడా నాకు ఆస్కారం అనుకూలం ఉంటుంది. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఓటింగ్ పర్సెంట్ అంతా కూడా చాలా ఎక్కువగా పెరిగిపోతూనే ఉంది, ఎవరని తెలియట్లేదు. చూద్దామా, ఇంకొంచెం రానివ్వండి, ఇంకొంచెం వస్తే బాగుంటుంది. చూద్దాం. సరే అండి, లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you so much. So మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. నమస్తే. సో పర్సంటేజ్ చెప్పలేదు అంటున్నారా? పర్సంటేజ్ చెప్తాను. ఆంధ్రప్రదేశ్ కాబోయే ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పేసి మనం ఓటింగ్ పెట్టాం కదా, దాదాపు 3 మినిట్స్ ఓటింగ్ అయింది. ఇక్కడ 3 మినిట్స్ ఓటింగ్లో వచ్చేసి ఇక్కడ 75% వైసీపీ కనిపిస్తుంది, అలాగే 25% టీడీపీ అని ఉంది. సో 3 మినిట్స్ ఓటింగ్ పర్సెంట్ ఇదంతే. దీని మట్టం మనం ప్రతిపాదికన ఇదే నిజమవుతుంది అని చెప్పేసి మనం చర్చించుకోవాల్సిన అంశం ఉండదు. సో ఓకే, లైవ్ చూస్తున్న అందరూ కూడా thank you. అలాగే ఓటింగ్లో పాల్పంచుకున్న అందరూ కూడా ధన్యవాదాలు. మరొక వీడియోతో ముందుంటాను. నమస్తే.